ఏం ఎండలురా బాబు, బయటికి వెళ్తే చాలు కాల్చేస్తున్నాయి. ఈ ఎండలో బాడీలో ఉన్న వేడిని తగ్గించుకోవాలంటే అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటివి చేసుకొని తినాల్సిందే. దీనికోసం ఒక కప్పు saggubiyyam తీసుకుని పదిహేను నిమిషాలు వాటర్లో నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు మూడు క్యారెట్స్ని తీసుకుని పైనుండి తొక్కలు తీసేసి బాగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మనం తురుముకున్న క్యారెట్ని వేసి కొద్దిగా వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో రెండు కప్పులు పాలను వేసి పాలు బాగా మరిగిన తర్వాత దీనిలో మనం నానబెట్టుకున్న saggubiyyam వేసి ఉడికించాలి. saggubiyyam ఉడికిందో లేదని చేతితో ఇలా ప్రెస్ చేస్తే తెలుస్తుంది. saggubiyyam ఉడికించిన తర్వాత మనం వేయించిన క్యారెట్స్ని వేసి ఇదంతా బాగా దగ్గర పడినంత వరకు ఉడికించాలి. దీనిలో కొద్దిగా యాలకుల పొడి వేసి మనం వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసి దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. మనం ఏ కప్పుతో saggubiyyam తీసుకుంటున్నామో అదే కప్పుతో కప్పున్నర బెల్లం వేసి బెల్లం బాగా కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టిన క్యారెట్ saggubiyyamలో వేసుకుని బాగా కలుపుకుంటే carrot saggubiyyam payasam రెడీ.